Welcome to Siti Daily News. Luxettipet మండలంలోని జెండా వెంకటపూర్ గ్రామ పంచాయతీలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రచారం నిర్వహించి రానున్న పార్లమెంట్ ఎన్నికలలో పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరిన మంచిర్యాల మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు. అలాగే అసెంబ్లీ ఎన్నికలలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైన కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
పేరు మీద ఈ అది పక్క పెట్టారు. ఎన్నికలప్పుడు ఏం చేశారు? వాస్తవంగా కాంగ్రెస్ వాళ్ళు ఐదు వందల క్వింటల్ బోనస్ అన్నారు. ఆ పెళ్ళైన వాళ్ళందరికీ ఎన్నికల సందర్భంలో కొప్పుల ఈశ్వర్ గారు మరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కొప్పుల ఈశ్వర్ గారు ధర్మపురి ఎమ్మెల్యేగా, మేడారం ఎమ్మెల్యేగా, సింగరేణి కార్మికుడు ఒక ఇరవై ఆరు సంవత్సరాలు చేసి మంత్రిగా పనిచేసిన వ్యక్తి మరి కొప్పుల ఈశ్వర్ గారు మరి మన బీఆర్ఎస్ అభ్యర్థి కేసీఆర్ నాయకత్వాన్ని ఒకటే మాట చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చారు. తెచ్చిన తెలంగాణ అన్ని వర్గాలకు ఎన్నో మేలు చేశారు. మొదటగా పెళ్లి చేసుకుంటే యాభై డెబ్బై ఐదు నుంచి ఒక లక్ష రూపాయలు ఇచ్చిన సందర్భాలు, రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ, ఇవన్నీ వడ్లు కొనకపోతే కూడా ప్రభుత్వం కొనకపోతే కూడా నాలుగు వేల కోట్లు అప్పు తెచ్చి వడ్డీ కట్టి వడ్లు కొన్న వ్యక్తి మన గౌరవ కేసీఆర్ గారు. ఈ సందర్భంలో మీ గ్రామానికి ఎంతో చేయడం జరిగింది. ఇలా ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అనేది దివాకర్ తెచ్చిండు, గూడెం లిఫ్ట్ అనేది దివాకర్ తెచ్చిండు, కడెం కెనాల్ లైనింగ్ దివాకర్ తెచ్చిండు. ఇలా గూడెం లిఫ్ట్ తోటే సంవత్సరానికి దండేపల్లి, లక్షపేట, హాల్పూరు నూట యాభై కోట్ల పంట పండుతుందంటే అది దివాకర కారణం. అది అర్థం చేసుకోండి. కొంతమంది నాయకులు చెప్తున్నారు ఇవాళ గెలిచిన గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యే ఏమని చెప్తున్నారంటే, ఏ గూడెం లిఫ్ట్ మేమే, ఎల్లంపల్లి మేమే, అప్పుడు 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 ఆ ప్రభుత్వం ఉండే, ఏ ప్రభుత్వం ఉన్నా చేసింది దివాకర్ రావు. ఒకవేళ వాళ్ళకేమన్నా ఉట్టిగా మాట్లాడితే ప్రజలు క్షమించరు. గూడెం ఇవాళ కడెం ప్రాజెక్టు నీళ్ళు రాలేకపోయింది, ఇలా ఖరాబ్ అయింది గూడెం లిఫ్ట్ పదకొండు కోట్ల ఇరవై లక్షలతోటి రిపేర్ చేయించాం. పైప్ లైన్ పైప్ లైన్ పోతే ఇరవై రెండు కోట్ల రూపాయలతోటి మూడు కిలోమీటర్లు పైప్ లైన్ వేయించాం. అంతకుముందు కడెం ప్రాజెక్టులు గేట్లు పోతున్నాయి, నీళ్లు దిగుతలేవు. ఒకసారి నీళ్ళు ఎక్కుతున్నాయంటే స్వయంగా మూడు నాలుగు పోయి గేట్లు దించినాం, గేట్లు లేపినాం. ఆనాడు పంట పండింది, మొన్న పంట పండింది. రైతుల కోసం నిరంతరం మేము ప్రజల మధ్యన ఉన్నాం. కానీ మొన్న మేము గెలవలేకపోయాం. మేమేం గెలవలేకపోతే మేము ఎవరినో నిందించడం లేదు, మీ ఇష్టం, ప్రజల ఇష్టం. కానీ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పెళ్లికి తులం బంగారం ఉన్నారు, ఇవ్వలేకపోయారు. క్వింటల్కి ఐదు వందల బోనస్ అన్నారు, ఇవ్వలేకపోయారు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నారు, నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు అన్నారు, ఇవ్వలేకపోయారు. ఆడవ పెళ్ళైన ఆడవాళ్ళకు ఏమి లేని వాళ్ళకు నెలకు ఇరవై ఐదు వందలు అన్నారు, ఇవ్వలేకపోయారు. డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షలు రుణమాఫీ అన్నారు, స్వయంగా ముఖ్యమంత్రి గారు ఏది ఇవ్వలేకపోయారు. అందుకే మేము మనవి చేస్తున్నాం, ఆ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం భయపడాలి. ఇవన్నీ స్కీములు అమలు కావాలంటే రేపు పదమూడు మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో కేసీఆర్ నాయకత్వాన దయచేసి మీరు కారు గుర్తుకేయాలి. ఇక్కడ బ్రిడ్జికి నేను మంజూరు చేశాను, ఇంకా ఎందుకు పని మొదలు పెట్టాలి చెప్పండి. బలరావుపేట ఊరంతా నాకు ఎప్పుడు వచ్చినా మా ఊర్లో ఏ పని వద్దు, ఈ దీని మీద బ్రిడ్జ్ అంటే అన్నాడు. పది లక్షలు మంజూరు చేస్తే ఇప్పటికి ఎన్నికలై నాలుగు నెలలైంది, ఎందుకు పని మొదలు కాలేదు? దానికి కారకులు ఎవరు? ఇలా గెలిచిన ఎమ్మెల్యే అవునా కాదని మీరు అడగాలి దయచేసి. మీరందరూ కోరింది కదా, మా ఊర్లో ఏదద్దన్నారు, అదొకటే కావాలన్నారు. నేను మంజూరు చేసిన ఎందుకు పని మొదలు కాలేదండి? దానికి కారకులు ఎవరు? పని మొదలు కావడానికి కారకులు ఇలా గెలిచిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ అవునా కాదా? ఇలా నేను మీకు అందరికి మనవి చేస్తున్నా, చేతులు జోడించి నేను మీకు ఓట్లు అడుగుతున్నా. నేను న్యాయం కోసం, ధర్మం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం ప్రజల మధ్యన ఉన్నాం, ప్రజలతోటి మేము ఉంటాం. ఇలా కేసీఆర్ నాయకత్వం నమ్ముకోండి. దయచేసి మీ పవిత్రమైన ఓటు మరి ఈశ్వర్ గారికి కారు గుర్తుకేయాలని చెబుతూ కార్యక్రమం ఇచ్చేసిన మండల అధ్యక్షుడు మిగతా.